ఏంటంటే మాకు నీళ్ళు ఎలా అయినా అందుతాయని చెప్పి వాళ్ళు వేసుకున్నారు. మిగతా విలేజ్ చెప్పాము.
లేదండి, పంట కోసేటప్పుడు నీళ్ళు ఫుల్గా వచ్చినాయి. రైతులకు అప్పటికే నార్లు పోసుకున్నారు, నీళ్ళు వస్తాయని ఆశమైన. మనం ఏం చేసామంటే మనకే ముందు చూపు ఉంటుంది కదా గవర్నమెంట్కి, నిద్రపోయేది కదా. ఎన్ఎస్పి కాలు ఫుల్గా 690 590 అడుగులు వచ్చినా కూడా నీళ్ళు మొత్తం కిందకు వదిలిపెట్టారు, సముద్రానికి వదిలిపెట్టారు.
డిసెంబర్లో వర్షం పడంగానే కొంతమంది ఆశపడి వేసుకున్నారు.
మరి వేసుకుంటారు, మరి రైతుకున్నది ఆశ అదేగా.
ఏంటి ఇట్లా అందకపోవచ్చు, కాలువ కూడా బాగాలేదు, కొద్దిగా ఇబ్బంది ఉంటుంది అని చెప్పి మనం చాలా ఊళ్ళలో అనౌన్స్ కూడా చేసాం. కొంతమంది ఆల్రెడీ అంటే డిసెంబర్లో వర్షం పడంగానే సరే ఎలాగైనా అందుతాయని వేరే ఆధారం ఉంటుందని వేసుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైందంటే మొత్తం ఉన్న నీళ్ళ వరకు మనం అన్ని కాలువల ద్వారా రిలీజ్ చేసేసాం. చేసాం కానీ ఇంకా అందట్లేదు అన్నమాట నీళ్ళు. కొంతమంది సఫర్ అవుతున్నారు. అయితే ఈ విషయం ఆల్రెడీ ఉన్నతాధికారులకు చెప్పాం మనం. ఏదైనా మనకి ఆ మెయిన్ కెనాల్ నుంచి ఏదో ఎస్కేప్ ఉంటే అక్కడి నుంచి రిలీజ్ చేస్తే వస్తాయి అని చెప్పి ఆల్రెడీ చెప్పాం. కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఉంది. ఏమాత్రం అవకాశం ఉన్నా మనం
కలెక్టర్ గారు పెద్ద లెవెల్లో మీటింగ్ పెట్టి డిఈల తోటి ఎస్సీల తోటి చాలా ట్రై చేశారు, చాలా ట్రై
వదిలినట్టు చేశారు పెనుపల్లి నుంచి.
అదే వచ్చే కాడికి మనకి వదిలేరండి.
మనం ఏమాత్రం అవకాశం ఉన్నా వదలడానికి ట్రై చేస్తాం.
దీనికి ఏంటంటే ఎర్రపాలెంకి అది మొత్తం టైల్ ఎండ్ అనమాట. ఇది చివరి ఉండేసరికి
అంటే ఆ వాగులో పడి రావాలన్నా అక్కడ పైన ఆయకట్టుదారులు ఉంటారు, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అయితే మనం ఏమాత్రం అవకాశం ఉన్నా
పడుకొని చేస్తున్నారు.
ట్రై చేసి తీసుకెళ్ళాం, ఇట్లా ఇబ్బంది పడుతున్నామని.
కెనాల్కి రావాలి.
ఇప్పుడు ఆ కాలువ కూడా సార్ అసలు ఆ కాలువ నుంచి వదిలినా మీరు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు.
అదేలేండి, అంటే ఇది ఆల్రెడీ
అంతా బూడిపోయి ఇంత ఎత్తునే ఉంది, ఇంత లోతు కాలువ ఇంత లోతునే ఉంది, బూడిపోయింది, ఏమీ లేదు.
చేస్తున్నాం.
లోపల కూడా సిల్ట్ అంతే
సిల్ట్ అంతా బూడిపోయింది అసలు. ఓ కాలువ దిగిపోతుంది ఎక్కడ పడితే అక్కడ.
ఇంకా ఉందండి సిల్టు, ఇంకా చాలా.
చేయిస్తాం అంటే
అసలు ఏడ చేయించారు? చేయించలే.
పోయిన సార్లు మొత్తం లెఫ్ట్
3 రోజులు కరువు పని చేశారు, 4వ రోజు వర్షం వచ్చింది, ఆగిపోయింది.
లోపలండి.
ఇప్పుడు ఇబ్బంది రైట్
లోపలదే చేయించింది పోయినసారి.
లెఫ్ట్ కెనాలే చేయింది.
సరే, మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి మామూనూరు సెక్షన్కి వచ్చేలాగా అక్కడ సిల్ట్ బాగానే ఉందంటున్నారు.
దాన్ని మేము చూపిస్తాం. మడిచి లోతుంది, మోరే ఉంది, ఇక మొత్తం పూడిపోయింది.
మేము పెట్టి డబ్బులతో మేము చేయించాం సొంతగా.
ఎక్కడండి?
లాస్ట్ ఆ కింద సంవత్సరం పోయినసారి ఏమో ఉపాధి హామీలో చేయించాం.
3 రోజులు చేశారు, 4 రోజులు వర్షం వచ్చింది, ఆఫ్ చేశారు. మాది మామూలు
జూలైలో
అదే అండి,
కాదండి,
కాలువ అంటుకోలేదండి, కాలువ పని అంటుకోలేదు.
మన ప్రభుత్వాలు ఏం చేస్తాయని వాన పడినప్పుడే చేస్తారు, ఎందుకంటే పని అయిపోద్ది.
2 గంటలు పడిపోతే ఈ గంటలు ఏంటంటే పొలాలు కొట్టకపోతుందంటే మా దగ్గర 5 పైసలు బిళ్ళ కూడా లేదన్న. వేసుకుంటే మీరు కట్టలు వేసుకోమని చెప్పారు.
మరి కరెక్ట్ గా నీళ్ళు ఉంటే లస్కర్లు వదిలిపెడితే ఒక వారానికి
అది ఎకరం పొలం ఊగినే పోయింది.
కొంత ఇది అవుతుంది.
ఇక వాగులో వదిలింది మనం ఏం చెప్తాం?
కాదండి, తెగిపోయినాయి అండి నీళ్ళు పట్టిపోక. నీళ్ళు
ప్రాజెక్ట్ కాడికి వస్తే ఏదో ఒకటి చేయొచ్చు. ముందు ప్రాజెక్ట్ లో నీళ్ళు రావాలి.
మన మండలం దాకా ఇక్కడ దాకా వాటర్ వస్తున్నాయని చెప్పగలరా?
వారం రోజులు
మనం అయితే గ్యారంటీ చెప్పలేము. మనం చెప్పడం ఉన్న పరిస్థితి పైకి చెప్పడం తప్పితే.
సర్క్యులర్ దీని కింద జారీ చేయకుండా రైతులు పంటలు
అంటే ఇది ఒకటే.
ఇప్పుడు పెంగోలు నుంచి ఏమైనా వదలలేదు కదా మనకి
వాగులో పడినాక ఆ నీళ్ళు మనం దాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం.
గంపలగూడెం చెరువులో పబ్బాల నుంచి గంపలగూడెం చెరువులో పోతే నీళ్ళు వస్తాయి.
ఈ గారు ఇప్పుడు గంపలగూడెం చెరువు ఉంది, పెంగోలు నుంచి ఉంది. ఆ పెంగోలు నుంచి ఎందుకు ప్రయత్నం చేయట్లేదు మీరు? పెనగోలు నుంచి అయినా ప్రయత్నం చేయొచ్చు కదా.
గంపలగూడెం చెరువు కూడా వదలొచ్చు ఎర్రయ్య గారు, గంపలగూడెం చెరువు కూడా వస్తాయి.
చెరువు కొడితే వచ్చి ఎట్లయినా పడుతుంది నీళ్ళు వచ్చి.
గట్టి దెబ్బకొచ్చేస్తాయి.
ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఎన్ఎస్పి ఉన్న వాటర్ అసలు ఉన్న ఆయకట్టుకి సరిపోక మనకి కింద 102 కిందకి ఇవ్వట్లేదు అసలు మైలవరం కిందకి. అది అసలు ఆల్మోస్ట్ చేతులు తీశారు. ఇప్పుడు ఏంటి మనకి ఈ వాగులోకి వదిలితే ఉన్న ఆయకట్టు కూడా మొత్తం దెబ్బతింటుంది. అది పైన వాళ్ళు డిసైడ్ చేసుకుని దాన్ని చేయాల్సింది తప్పితే మనం ఇష్యూ చేసే పరిస్థితి లేదు.
ఏముందండి, రెండు రాత్రులు
అయితే ఉన్న విషయం చెప్పాం మనం, ఇట్లా ఉంది ఆయకట్టు దెబ్బతింటుందండి అంటే ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టి కూడా చర్చించారు దాన్ని. వాళ్ళు ఏమాత్రం అవకాశం ఉందో చేస్తారు. అయితే అది మన నిర్ణయం మన దగ్గర జరగదు, ఎందుకంటే బాగా
బోనస్ వేయటంలో వైఫల్యం చెందింది. ఎటువంటి షరతులు లేకుండా ప్రతి రైతుకి 5 లక్షలు ఉన్నాయి, 10 లక్షలు ఉన్నాయి, 3 లక్షలు ఉన్నాయి, 2 లక్షల రూపాయల రుణమాఫీ ప్రతి కుటుంబానికి చేస్తాం, ప్రతి రైతుకి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా 50% రుణమాఫీ కూడా చేయనటువంటి పరిస్థితి ఉంది. 191 మంది రైతులకు ఐవా రుణ సహకార సంఘ పరిధిలో 1,00,000 రూపాయలు రుణమాఫీ లోపు రుణమాఫీకి 190 మంది రైతులకు వడ్డీ మాత్రమే జమ అయినటువంటి పరిస్థితి ఉంది. కోటి రూపాయలు రైతులకు రావాలి. అనేక సార్లు కలెక్టర్ని కలిసినాం, తహసీల్దార్ని కలిసినాం, బట్టి గారిని కలిసినాం, తుమ్మల నాగేశ్వరరావుని కలిసినాం. కానీ ఇప్పటి వరకు ఆ సమస్య పరిష్కరించలేదు. అందుకే రైతులందరికీ రుణమాఫీ సాంకేతిక లోపమైన రైతులకు వేయాలని చెప్పేసి మిగతా రైతులకు కూడా ఖచ్చితంగా ఎటువంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఎర్రుపాలెం మండలానికి సంబంధించి అనేక వరలు ఉన్నప్పటికీ కట్టలేరు ప్రాజెక్టు కింద 4,000 ఎకరాలు ఆయకట్టు ఉంది. అట్నే ఎన్ఎస్పి కెన్వాల థర్డ్ జోన్ని సెకండ్ జోన్కు మారుస్తామని చెప్పేసి 3 పర్యాలు కలిసినటువంటి భట్టి గారు నేను సెకండ్ జోన్కి తీసుకొస్తామని చెప్పేసి ప్రకటించారు. సెకండ్ జోన్ని తీసుకురావాలి. ఎన్ఎస్పి కెనాల్ ద్వారా ఖచ్చితంగా ఇప్పుడు చెరువులు నింపాలి. అట్నే కట్లేరు ప్రాజెక్టు స్థిరీకరణ చేయాలి, సిల్టు తీయాలి. ఎప్పుడు పంటలు పొట్టదశకు వచ్చేటప్పటికి ఎండిపోతూ ఉంది. దీన్ని సరిచేసి 2 పంటలకి నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. అంగట్లో అన్నీ ఉన్న అల్లుల నోట్లో శని ఉందన్నట్టు మన ఎర్రుపాలెం మండలంలో సస్యశ్యామలం పంటలు అయ్యే పరిస్థితి ఉంది. ఎన్ఎస్పి కెనాల్ ద్వారా కానీ కట్లేరు ప్రాజెక్టు ద్వారా కానీ ఆ పరిస్థితులు ఖచ్చితంగా ప్రభుత్వ పాలకులు దీని మీద దృష్టి పెట్టి చేసినట్టయితే మనకు ఖచ్చితంగా ఎర్రుపాలెం మండలంలో 2 పంటలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. ప్రతి సంవత్సరం మిర్చి వేసుకోవడానికి కానీ, పండ్ల తోటల పొలాలు వేసుకోవడానికి కానీ, వరి 2 పంటలు వేసుకోవడానికి కానీ మన ఎర్రుపాలెం మండల రైతులకు అవకాశం ఉంది. ప్రభుత్వ వాళ్ళ పాలకుల వైఫల్యం వల్లే మనం పంటలు సరిగ్గా పండించుకోకపోతున్నాం. ఇప్పటికైనా ఖచ్చితంగా భట్టి గారు దీని మీద దృష్టి పెట్టి కట్టలేరు ప్రాజెక్టును స్థిరీకరణ పెంచడం దాంట్లో కానీ, ఎన్ఎస్పి సెకండ్ జోన్ థర్డ్ జోన్ నుంచి సెకండ్ జోన్ చేయడంలో కానీ దృష్టి పెట్టాలని చెప్పేసి గత 20 రోజులుగా పంటలు ఎండిపోతాయని చెప్పేసి రైతు సంఘం ఆధ్వర్యంలో, సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో మావునూరు పొలాలు పరిశీలించడంలో చేశాం. నిన్న కలెక్టర్ గారు పోయి చూసిరాండంటే అధికారులు వచ్చారు. అధికారులు వచ్చి ఏం సలహా ఇస్తున్నారంటే, మీకు నీళ్లు రావండి, మీకు నీళ్లు వచ్చే అవకాశం లేదు, మీకు నీళ్లు రావు కాబట్టి యూరియా వడబడినట్టయితే వరికి యూరియా కలిపి నీళ్లు పిచికారీ చేయండి అని చెప్పేసి పరిస్థితి ఈరోజు వస్తుంది. ఏవో గారు ఫోన్ చేసి ఏమంటారంటే, కలెక్టర్ గారు చెప్పారండి, ఇప్పుడు నీళ్ళు వదిలితే 20 రోజులు పడుతుందని చెప్పి చెప్పారు. అంటే 20 రోజుల నుంచి రైతు సంఘ ఆధ్వర్యంలో మన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నప్పటికీ అప్పటి నుంచి స్పందించకుండా నిన్న స్పందిస్తే 20 రోజులకు వస్తాయని చెప్పేది కరెక్ట్ కాదు. అందుకనే ఎప్పుడూ కట్టలేరు ప్రాజెక్ట్ ఎండిపోకుండా చూడాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే కట్టలేరు ప్రాజెక్టుకి నిన్న భట్టి గారు అనుమతితో నీళ్లు వదిలారని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకవేళ నీళ్లు రాకపోతే లిఫ్ట్ ఇరిగేషన్లు బాగు చేయించైనా ఈ రైతులందరికీ పంటలు నష్టపోకుండా నీళ్లు వదలాలని చెప్పేసి, ఖచ్చితంగా రైతులను కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్నే మండలంలో అనేక మంది రైతులకి పట్టాదారు పాస్ పుస్తకాలు రాకుండా సీలింగ్ ల్యాండ్ కావచ్చు, లేదు ప్రభుత్వ భూములు కావచ్చు, లేదు గ్రామ కంఠం కావచ్చు, లేదు అనేక రకాలుగా ఉన్నటువంటి భూములకి పట్టాలు రానటువంటి పాస్ పుస్తకాలు రానటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ మండలంలో ఉన్నటువంటి రైతులకి వెంటనే పెండింగ్ పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పేసి, ఖమ్మం జిల్లాలో ఏ మండలంలో అయినటువంటి పెండింగ్ పాస్బుక్లు ఈ ఎర్రుపాలెం మండలంలో ఉన్నాయి, అందరికీ పెండింగ్ పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పేసి, అందరికీ రుణమాఫీ చేయాలని చెప్పేసి, కట్టలేరు ప్రాజెక్టు స్థిరీకరణ పంపించి నీళ్లు వెంటనే వదలాలని చెప్పేసి, ఎన్ఎస్పి కన్వాల్ థర్డ్ జోన్ నుంచి సెకండ్ జోన్కు మార్చాలని చెప్పేసి, రుణమాఫీ రాని రైతులందరికీ రుణమాఫీ చేయాలని, ఐవారం 190 మంది రైతులకి వెంటనే చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ధర్నాన్ని జయప్రదం చేయడానికి వచ్చినటువంటి రైతులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
వేరే గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మీ ముందు
సమస్యలున్నాయో ఆ సమస్యలకి మద్దతు తెలియజేస్తూ డివైఎఫ్ఐ జిల్లా కమిటీ.